వీడియో స్టార్ట్ చేసేటప్పుడే చెప్పిన, ఫస్ట్ డే ఫ్యాన్ షోకి వెళ్తున్నానని చెప్పే ఈరోజు ఏం జరగకూడదని దేవుడికి మొక్కొని మరీ వచ్చాను మా.
ఏళ్ళైన ఇంతలన్నీ నీ జీవితంలోనే జరుగుతారా?
ఒక్క సినిమాకు పోవడానికి ఇన్ని సర్కస్లు ఇన్ని జలకలు అవుతుందని అస్సలు అనుకోలేదు.
ఒక్కో క్షణం ఒక్కో ట్విస్ట్,
షాకులు, జలక్లు, ట్విస్టులు, దెబ్బ మీద దెబ్బ.
సినిమా చూడడానికి ఇంత చేయాల్సి వస్తుందా?
మూవీస్ కానీ ఏదన్నా జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే యూస్ చేస్తారు. సో నేను ఏది పాయింట్అవుట్ చేసి మాట్లాడడం లేదు, నన్ను అయితే తప్పుగా అనుకోకండి. సో ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసే కన్నా ముందే మీకైతే చెప్పేస్తాను. First of all review, movie review కోసం వచ్చిన వాళ్ళు ఆల్రెడీ చాలా రివ్యూస్ అయితే వచ్చి ఉంటాయి, సో ఆల్రెడీ చూసేసి ఉంటారు. బట్ మేము ఈ మూవీ చూడడానికి ఎన్నెన్ని స్టంట్లు చేసాము, ఎన్నెన్ని దూల పనులు చేసాము, సో అవన్నీ చూడాలి, మీకు ఓపిక ఉంది అని అనుకున్న వాళ్ళు ఈ వీడియో చూడండి. లేదు మేము జస్ట్ రివ్యూ కోసం వచ్చాము అని అనుకున్న వాళ్ళు నేను టైం స్టాంప్స్ పెట్టేస్తాను కింద, సో దానిపైన ప్రెస్ చేసి ఆ రివ్యూ మాత్రం చూసేసి మీరు వీడియోని అయితే స్కిప్ చేసేయండి.
సో ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. బీటెక్లో ఎగ్జామ్స్ ఉన్నప్పుడు కూడా లేదు ఈ టైంకి. So for the first time first day first show కలబోతున్నాము. అది మన కూలీ, మన తలైవర్ది. సో కొంతమంది అనుకుంటూ ఉంటారు, సో నేను ఏ పని చేసినా కూడా సక్కంగా జరగదు, ఏదో ఒక పెంట ఉంటుంది అనేసి. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా చూడండి ఈ వీడియో. ఎందుకంటే మన ఛానల్ని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు నా దరిద్రం గురించి. యాక్చువల్లీ మనం ఏం పని చేసినా కూడా అది సక్కంగా జరగదు, దాంట్లో ఏదో ఒక పెంట ఉంటుంది. సో అది కాకుండా ఈరోజు first day first show and ఈ వీడియో లాస్ట్ 30 సెకండ్స్ మాత్రం ఎవరూ మిస్ కాకండి. సో ఇంపార్టెంట్ మ్యాటర్ ఒకటైతే మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం రెడీ అయ్యేసి వచ్చేద్దాము. సో మా కూలీ మూవీకి అయితే టైం అయిపోతుంది.
సో యా, సో మనం అయితే రెడీ అయిపోయినాము. సో వాళ్ళు వచ్చేసారు, నేనే లేట్ అమ్మా. సో నేనే లేట్ అనమాట. సో మనమైతే ఇంక ఫాస్ట్గా బయలుదేరాలి. సో నేను ఇంకా చాలా మాట్లాడాలనుకున్నా, బట్ టైం అయిపోయింది. మన వాళ్ళు అయితే వచ్చేసారు, ఇంకా నా కోసం లేట్ అవుతుంది. సో ఇంక మనమైతే బయలుదేరేద్దాం. వచ్చిన తర్వాత మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం, సినిమా ఎలా ఉంది ఏంటని చెప్పేసి. So schedule bye.
So as usual Nivesh నా బట్ట అయితే లేట్ చేస్తాడు. ఇప్పుడు 5:30 అవుతుంది. ఇప్పుడు 18 కిలోమీటర్స్ వెళ్ళాలి, యాక్చువల్లీ 18 కిలోమీటర్స్. సో ఇంతవరకు రాలేదు వాడు ఇంకా ఇంటి నుంచే దిగలేదు. నేనైతే వచ్చేసాను. గరుణ్ గాడు అయితే వాళ్ళ ఇంటి దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాడు.
ఇంకా టైం అయితే 5:40 అయిపోయింది పొద్దున్నే. నా దాంట్లో 10 minutes fast, అందుకే 5:50 చూపిస్తుంది. ఇంకా వాడైతే వచ్చాడు. చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళాము. మార్నింగ్ 6 o'clock అంతా show.
A few moments later.
అమ్మ తోడు, నేను నిజంగా వీడియో స్టార్ట్ చేసేటప్పుడే చెప్పిన, ఫస్ట్ డే ఫ్యాన్ షోకి వెళ్తున్నానని చెప్పే ఈరోజు ఏం జరగకూడదని దేవుడికి మొక్కొని మరి వచ్చాను. మా మాట్లాడరా, ఏదో ఒకటి అంటావు కదా, మాట్లాడు.
అరే నువ్వు పోరా.
వీడు నీతులు పదరా నాయన, టిఫిన్ తిందాం పదరా రే.
ఇప్పుడు చెప్పమా? కాదు కాదు, ఇప్పుడు నా దరిద్రం లెవెల్ చెప్పమా?
వద్దురా నాయన, నీకో దండవరా స్వామి.
నివేష్ గడి స్మైల్ అర్థమైపోయింది నాకు.
ఏళ్ళని ఇంతలన్నీ నీ జీవితంలోనే జరుగుతారా స్వామి? ఫస్ట్ టైం రా థియేటర్కి వచ్చేసి టైం అయిపోయిన తర్వాత లేదు లేదు మళ్ళీ 7:30 అని చెప్తున్నాడు వాడు.
ఇక్కడ ఫస్ట్ ట్విస్ట్ ఇదే అనమాట. మేమైతే థియేటర్కి వచ్చేసాము. ఇక్కడ టైం చూసారంటే 6:09 అవుతుంది. మేము కరెక్ట్గా 6 కంతా ఉన్నాము. వాడేమన్నాడంటే 6 కాదు షో 7:30కే అన్నాడు. ఎందుకురా బాబు 6 o'clock షోని 7:30కి మార్చారనేసి అంటే ఇది ఫ్యాన్ షో వేసాము, లైసెన్స్ రాలేదు, అది ఇది సంథింగ్ ఏదో చెప్పాడు. మాకైతే ఒక్క ముక్క అర్థం కాలేదు. సరే ఇంకెలాగో 6 అయిపోయింది కదా, ఇంకా 1.5 అవరే మళ్ళీ 20 కిలోమీటర్స్ ఇంటికి వెళ్ళి ఎవడొస్తాడని చెప్పేసి పక్కనే ఉన్న చంద్రగిరి కోటకైతే వెళ్ళాము కొద్దిసేపు టైం పాస్ చేయడానికి.
సో నేను చెప్పా, నేను వ్లాగ్ స్టార్ట్ చేసేటప్పుడే చెప్పా, ఫస్ట్ డే ఫస్ట్ షో దేవుడికి దండం పెట్టుకొని పోతాడా, ఎటువంటి దరిద్రం జరగకూడదని. నా చరిత్రలో ఇంతవరకు ఇట్లాంటి దరిద్రం ఎప్పుడు చూడలేదు. అండ్ మా వాడు అరుణ్ గాడు కూడా చెప్పాడు ఎప్పుడు ఇట్లాంటి చూడలేదని. నివేష్, దీనిపైన నీ కమెంట్స్ ప్లీజ్.
ఇది ప్యూర్లీ ఒక మేనేజ్మెంట్ ఫాల్ట్ అనమాట ఫస్ట్లీ.
రే వీడికి ఎందుకురా అసలు మైక్ ఎందుకు ఇస్తా తీరా రే పక్కన ఏది పడితే అది మాట్లాడుతున్నాడు.
అండ్
వాడిని అడిగితే చాట్ జీపీటీ ఆన్సర్స్ ఇస్తాడు అనమాట. అందుకే మా వాడికి కోపం, వాడికి మండుతుంది. సో మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ చూసారా బ్యాక్గ్రౌండ్ ఏందో కొంచెం కలర్గా ఉందని చూసారా, ఇది చంద్రగిరి కోట అనమాట.
చూడరా చూడరా చూడరా,
చంద్రగిరి కోటకు వచ్చాం మేము ఇప్పుడు.
పొద్దున్న పొద్దున్నే చాలా పచ్చగా చాలా బాగుండింది. మేమైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నాము 7:30 ఎప్పుడు అవుతుందా, Coolie మూవీ ఎప్పుడు చూస్తామనేసి. సెకండ్ ట్విస్ట్ ఇన్నారంటే మాత్రం మీకు మెంటల్ ఎక్కిపోయి పిచ్చెక్కిపోతుంది.
A few moments later.
నువ్వు చూడలేదారా?
నేను చూడలేదు మరి, నేను చూడలేదు రే.
పదరా సరే, ఈడొద్దురా, ఈడ చాలా అవమానం జరిగింది.
ఇంత పెద్ద అవమానం జీవితం.
5 గంటలకంతా లేచి 5:30కంతా స్నానం చేసి మళ్ళీ 6 గంటలకంతా థియేటర్ దగ్గరికి వెళ్ళి 7:30 వరకు వెయిట్ చేసి అక్కడికి వెళ్తే వాడు ఒకటే మాట, చల్ దొబ్బేయండి బయటకు అన్నాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీరు కనుక తెలివైన వాళ్ళైతే మేము బుక్ చేసుకున్న టికెట్స్ అయితే మేము ఇక్కడ డిస్ప్లే చేస్తాను. దాన్ని చూసి ఎందుకు మమ్మల్ని బయటకు దొబ్బేయమన్నారో మీరే చెప్పండి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మా వాడు బుక్ చేసిందేమో సాయంత్రం షోకి, కానీ అది మేము పొద్దున్న అనుకొని వెళ్ళాము గొర్రెల్లాగా.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
మేము మార్నింగ్ మూవీ థియేటర్కి వెళ్ళినప్పుడు గేట్ దగ్గర ఉన్న వాడిని పనికి మాలిన క్వశ్చన్లన్నీ అడిగాం, కానీ Coolie మూవీ ఎలా ఉందని మాత్రం అడగలేదు. అది అడుగుంటే అన్న చెప్పుంటాడు ఇప్పుడు పోయేది వార్ 2 ఈవినింగ్ కూలీ అనేసి.
అరే కొంచెం రా రే, డీసెన్సీ ఉండాలిరా. టికెట్ ఓపెన్ చేసి టైం చూడాలిరా రే మీరైనా రే.
మా నేను నిజంగానే వర్క్ చేస్తానా, నేను చూడలే, నేను ఓపెన్ చేయలే, నేను సీరియస్గా చెప్తాను.
టికెట్ ఓపెన్ చేసావరా నువ్వు? టికెట్ ఓపెన్ చేసావా? నువ్వు ఓపెన్ చేసావరా? ఓపెన్ చేసింటాడు. ఓపెన్ చేసి రే
రే నువ్వు ఓపెన్ చేసి కూడా నువ్వు టైమింగ్ చూడలేదంటే నువ్వు
అరే కాదు, ఓపెన్ చేసి ఏం ఫోన్ చేశాను నాకు, అరే వి బుక్ చేస్తావరా నువ్వు అంట.
వియా నీ అబ్బా సీట్ నెంబర్ చూసి టైమింగ్ చూడలేదురా నువ్వు, ఎట్టాంటోడిరా నువ్వు రే నివేష్.
అంటే వి సీట్ నెంబర్.
సరే ఇది అయిపోయిన తర్వాత సాయంత్రం ప్రశాంతంగా పోవచ్చు అనుకున్నాను. ఇంకా నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఫుల్ వర్షము. ఎలాగెళ్ళానో మీరే చూడండి. ఒక్క సినిమాకు పోవడానికి ఇన్ని సర్కస్లు ఇన్ని జలకలు అవుతుందని అస్సలు అనుకోలేదు. చూడండి ఫుల్గా తడిసిపోయా. ఇప్పుడు వాన పడుతుంది, ఇప్పుడు ఫుల్గా వర్షం పడుతుంది. సో ఇప్పుడు నేనైతే తడుచుకుంటానే పోవాలా.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
సో ఇప్పుడే నేను ఆఫీస్ నుంచి వచ్చాను, ఫుల్ తడిసిపోయాను. సో ఇప్పుడైతే మళ్ళీ మనం వెళ్ళాలన్నమాట. 20 minutes ఉంది. సో యా మనం హెల్మెట్ అయితే ఎత్తుకొని ఇంకా మన రైడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నా హెల్మెట్ చూస్తేనే అర్థమైపోతుంది మీకు నేను ఏ రేంజ్లో వచ్చానని చెప్పేసి. 20 కిలోమీటర్స్ని 15 మినిట్స్లో కంప్లీట్ చేసి వచ్చేసాను. మేమైతే మూవీ చూసేసి బయటకు వచ్చేసరికి 10 అయిపోయింది. ఇంకా తినేసి వెళ్దామని చెప్పేసి ఒక హోటల్ అయితే దూరాము. మూవీ ఎట్టుంది చెప్పరా?
మూవీ కన్నా ముందు ఈ రోజు ఎట్టుందో అడగాలి.
ఫస్ట్ చెప్పరా, ఈ రోజు నీకు ఫస్ట్ మూవీ నచ్చిందా, ఈ రోజు జరిగిన స్టంట్లు నచ్చినాయా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
మా వాడు అవి కంప్లీట్ చేసే లోపల 7 బిజినెస్ డేస్ అవుతుంది. నువ్వు చెప్పు.
ఏంది ఎందుకు నీ ఇవన్నీ ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా?
నిద్రలేసిన వెంటనే ఒక్కో క్షణం ఒక్కో ట్విస్ట్. ఒక సినిమా చూడడానికి ఇంత చేయాల్సి వస్తుందా? అర్థం అసలు అర్థం కాలే నాకు. ఇదే సినిమాకే కదరా, ఎన్ని సినిమాలకు పోయిండవరా అరే. అంటే హైప్ అట్లాంటిది అనమాట, కూలీ హైప్.
కానీ ఈ రోజు జరిగినట్టు ఎస్. సో పొద్దుటి నుంచి నానా కష్టాలు పడి కింద పైన పడి నా పెద్ద పెద్ద స్టంట్లు చేసి లాస్ట్ కూలీ మూవీ అయితే చూసేసాము. సీరియస్లీ మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. నా పర్సనల్ ఒపీనియన్, నాకైతే చాలా బాగా నచ్చింది. రజనీకాంత్ గారి స్టైల్ కానీ నాగార్జున బ్యాక్ షాట్స్ అయితే అల్టిమేట్. ఇంకా ఉపేంద్ర ఎంట్రీ చూసి బట్టలు చింపుకోవాల్సింది అంతే. నేను స్టోరీ అదంతా ఏం చెప్పను. సో రివ్యూ అంటే నాకు నచ్చిందా లేదా, దాంట్లో పాజిటివ్స్ ఏమున్నాయి. సో అది రజనీకాంత్ సార్ యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్. ఆయన యాక్టింగ్ గురించి చెప్పాల్సిన పని లేదు. అండ్ ఆ ఏజ్లో కూడా దుమ్ము లేపేసినారు. మ్యాన్షన్ ఫైట్ ఒకటి ఉంటుంది సెకండ్ పార్ట్లో, అల్టిమేట్ అసలు అంతే, నెక్స్ట్ లెవెల్ అంతే. సో ఇదనమాట మూవీ రివ్యూ విషయానికి వస్తే. అండ్ నా లాస్ట్ 30 సెకండ్స్ అని చెప్పాను కదా, సో ఇదే అనమాట ఆ 30 సెకండ్స్. సో మీకు చెప్తాను వేరే కంట్రీస్లో కానీ, వేరే కంట్రీస్ వేరే దీంట్లో కానీ చూసుకుంటే అసలు ఎవ్వరు పట్టించుకోరు సీరియస్లీ. మూవీస్ని కానీ ఏదన్నా జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్కి మాత్రమే యూస్ చేస్తారు మూవీస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదే మన ఇండియాలో తీసుకోండి, ఏదైనా ఒక హీరో కానీ ఒక సెలబ్రిటీ కానీ పోతే పరిగెత్తా పోతాం సెల్ఫీస్ తీసుకునే కదంతా. బట్ అదే అదర్ కంట్రీస్లో అయితే అసలు పట్టించుకుని కూడా పట్టించుకోరు. సో ఎందుకంటే వాళ్ళ లైఫ్ వాళ్ళది, సో నా లైఫ్, సో వాళ్ళు వచ్చి నాకేం పెట్టేది లేదు. సో అట్లా అన్నమాట. సో సిమిలర్ వే మనం కూడా అంతే. బట్ ఇండియాలో ఏంటంటే ఎస్పెషలీ ఆంధ్ర, తెలంగాణ, సో నేను ఏది పాయింట్అవుట్ చేసి మాట్లాడడం లేదు, నన్ను అయితే తప్పుగా అనుకోకండి. సో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మూవీని మూవీగానే ఎంజాయ్ చేయండి. సో నేను ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు
Coolie గురించి అండ్ వార్ 2 గురించి సంథింగ్ ఒక పోస్ట్ పెట్టాడు ఒకడు ఇన్స్టాగ్రామ్లో. పోస్ట్ పెట్టిన తర్వాత నేను జస్ట్ కమెంట్స్ ఓపెన్ చేసి సంథింగ్ దాని గురించి ఏదో అడిగితే కమెంట్స్ ఓపెన్ చేస్తే సీరియస్లీ లిటరల్లీ మీరు నమ్ముతారో నమ్మరు, ఒక్కొక్కడు అమ్మల్ని చెల్లెల్ని ఎట్లా తిట్టుకుంటున్నారంటే junior NTR fans and Rajinikanth fans తెలుగులోనూ ఉంటారు, తమిళ్లోనూ ఉంటారు. సో అమ్మ నా బూతులో తిట్టుకుంటున్నారు అసలు, చాలా అంటే చాలా వల్గర్గా చాలా ఘోరంగా తిట్టుకుంటా ఉన్నారు. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మీరు అట్లా కమెంట్ చేయడం వల్ల కమెంట్ చేసే సైడ్ గ్యాప్లో ఆ వీడియో అనేది ఒక 2-3 సార్లు అనేది ప్లే అయిపోతుంది. ఇన్స్టాగ్రామ్ అల్గారిథం ఏం చేస్తుంది, నీట్గా కొంతమందికి పుష్ చేస్తుంది, ఆ వీడియో అనేది ఇంకా రీచ్ వస్తుంది. దానివల్ల ఎవడికి యూజు? ఆ పేజ్ క్రియేట్ చేసినోడికి యూజు, ఆ పేజ్ వాడికి యూజు, మంచి వ్యూస్ వస్తుంది. దానివల్ల నీకేమైనా యూజా? వేరే వాడు మీ అమ్మ అమ్మల్ని తిట్టడం తప్ప వేరే యూజ్ అంటూ ఏం లేదు. సో అది వాళ్ళకి యూజ్ రా. నేను మీకు ఒకటే చెప్తున్నా, అది వాళ్ళకి యూజు, వాళ్ళకి యూజ్, మనకి ఒక్క రూపాయి లాభం లేదు. సీరియస్లీ మీరు దాన్ని ఎంటర్టైన్మెంట్గానే చూడండి, మరీ ఎమోషనల్గా తీసేసుకొని ఘోరాతి ఘోరంగా చేయకండి. సో నేను ఎట్లా చెప్తున్నానంటే ఉంటారు ఓకే ఓకే ఫ్యాన్ అభిమాని ఓకే, అది ఎంతవరకు ఒక లిమిట్ అంతే. నువ్వు మంచి బలిసినోడువా, నాకు తెలిసినంత వరకు సీరియస్లీ డ్యామ్ షూర్ నేనైతే బల్ల గుద్ది చెప్తా, బలిసిన వాళ్ళు ఎవ్వరు ఫ్లెక్సీలు అవంతా కట్టరు. మిడిల్ క్లాస్ ఉంటారు చూసినారా, మిడిల్ క్లాస్ వాళ్ళే ఫ్లెక్సీలు అవంతా కడతారు. నాకు తెలిసినంత వరకు అయితే మన మిడిల్ క్లాస్ వాళ్ళే ఫ్లెక్సీలు అవి ఇవని చెప్పేసి డబ్బులంతా ఖర్చు పెట్టి మూవీస్ కోసం ఫుల్గా చేస్తారు. సో ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే చూడండి. ఇప్పుడు సరే నేను ఇన్ని చెప్తున్నాను కదా, మీరు నన్ను అడగొచ్చు నువ్వేం బీకేవరా అనేసి. ఇప్పుడు టైం ఎంత? సో 11:13 టైం, 11:13. ల్యాప్టాప్ ఇంకా ముందర వేసుకున్నాను, జస్ట్ వచ్చాను, ఫుడ్ తినేసి మంచిగా వచ్చాము. 10:50కి ఏమో వచ్చాను. ఇంకా అమ్మ వాళ్ళతో మాట్లాడేసి ఇంకా 11కి ఎత్తుకున్నాను. వీడియో చేసేసి నేను యాక్చువల్లీ పర్మిషన్ చెప్పేసి వెళ్ళా, పర్మిషన్ హాఫ్ డే లీవ్ పెట్టేసి వెళ్ళా నేను. వెళ్ళేసి వచ్చి ఇప్పుడు నా వర్క్ నేను కంప్లీట్ చేస్తున్నా అంతే. మీ వర్క్ మీది, మీ వర్క్ మీది, జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్కి మాత్రమే, అంతేగాని ఫ్యాన్ వార్స్ అని అవ్వని ఇవ్వని వద్దు, వేస్ట్. సో మీరు జాగ్రత్తగా ఉండండి, మీ లైఫ్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. సో అదనమాట మ్యాటరు. సో ఎక్కువ మాట్లాడుంటే ఏదైనా తప్పు మాట్లాడుంటే I'm sorry. So okay guys, so I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. సో నా దరిద్రం కూడా మీకు తెలిసిందని అనుకుంటున్నా. So okay, bye bye, good night.